Hi everyone, breakfast అనేది మనకి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఎర్లీ మార్నింగ్ 7 to 8 లోపు అయితే మనం బ్రేక్ఫాస్ట్ అనేది చేసినట్టయితే మన బాడీ అనేది నైట్ అంతా రిలాక్సేషన్లో ఉంటుంది కాబట్టి మన బ్రెయిన్ బాడీ అనేది యాక్టివ్ అయ్యి డే మొత్తము కూడా మనకి యాక్టివ్గా ఉండేలాగా చేయటంలో చాలా ఉపయోగపడుతుంది కదా. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్లో న్యూట్రిషన్ వాల్యూస్ అలాగే ప్రోటీన్స్ ఎక్కువగా విటమిన్స్ ఉండే ఫుడ్ అయితే తీసుకున్నట్టయితే మనకి డే మొత్తము కూడా చాలా యాక్టివ్గా మనము ఉండొచ్చు అనమాట. అందుకోసము ఇటువంటి బ్రేక్ఫాస్ట్ని ఎవరు కూడా స్కిప్ అనేది చేయకూడదనమాట. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తప్పనిసరి అందరూ కూడా తీసుకోవాలి. అలాగే ఈ బ్రేక్ఫాస్ట్ని మనం హెల్తీగా ఎలా చేయొచ్చు, ముఖ్యంగా ఆకుకూరలతో కనుక బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకున్నట్టయితే అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అలాగే విటమిన్స్ ఫైబరు మొత్తం కూడా మనకి మన బాడీకి అంది చాలా యాక్టివ్గా ఉంటాం అనమాట. అందుకోసం అయితే నేనైతే 2 రెసిపీస్ అయితే చేస్తున్నాను, దోశ అలాగే ఇడ్లీ అనమాట. ఈ ఆకుకూరల్లో ఏ ఆకుకూర అయినా సరే 2-3 రకాలు తీసుకొని చక్కగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్టయితే చాలా హెల్దీ అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. అవి ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసుకుందాము. నేనైతే ఇప్పుడు మెంతికూర అలాగే తోటకూర, వీటితో పాటు పాలకూర అలాగే చుక్కకూర తీసుకున్నానండి. ఈ 4 రకాల ఆకుకూరలు అయితే తీసుకున్నాను. ఈ ఆకుకూరల్ని నీట్గా క్లీన్ చేసుకొని నేను వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కనైతే నేను పెట్టేసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ నైట్ ఇడ్లీ పిండి అనేది రుబ్బి పక్కన పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్కి ఇది పర్మనెంట్ అవుతుంది కదా, దీనిలో ఈ ఆకుకూరలు అనేవి మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను 150 to 200 grams మాత్రమే పిండి అనేది రుబ్బి పెట్టుకున్నాను. ఈ పిండిలో నేను ఒక 4 మెంతి కూర కట్టలు, అలాగే తోటకూర కట్టలు ఒక 3, అలాగే పాలకూర ఒక 2 కట్టలు, చుక్కకూర ఒక కట్ట అనమాట. ఇన్ని ఆకుకూరలు అయితే నేను ఇలాగ సన్నగా తరిగి పెట్టుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పిండి క్వాంటిటీకి ఇన్ని ఆకుకూరలు అయితే పడతాయి అనమాట. అన్ని వేసి మనం చేసుకున్నా కూడా టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలాగా మిక్స్ చేసుకోవాలి, హ్యాండ్తో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగ రౌండ్గా ఇలాగ మనం బాల్స్ లాగా చుట్టుకొని మనం ఇడ్లీ కుక్ చేసుకునే రేకుల్లో అయితే ఫిల్ చేసుకొని ఇలాగ ఇడ్లీలాగా ఫ్రెష్ చేసుకోవాలన్నమాట. మనం గంటితో వేస్తే ఇవి ఆకులు ఉంటాయి కాబట్టి మనకి నీట్గా రావన్నమాట. అందుకని ఇలా హ్యాండ్తో ఇలాగా రోల్ చేసుకొని ఇలాగా మనం ప్రెస్ చేసుకున్నట్టయితే చక్కగా ఇడ్లీలాగా చక్కగా వస్తాయన్నమాట. ఇలాగా మొత్తం రేకులన్నీ కూడా నేను ఇలాగా పెట్టి ఫిల్ చేసుకున్నాను. వీటిని 1 by 1 ఇలాగా రేకులు పెట్టేసుకొని మనము నార్మల్ ఇడ్లీ ఎంత టైంలో కుక్ అవుతుందో సేమ్ అదే టైంలో ఇవి కూడా కుక్ అయిపోతాయి. దీనికంటూ ఎక్స్ట్రా టైం కూడా పట్టదనమాట. చక్కగా సాఫ్ట్గా మనకి ఈ ఆకుకూరలు అనేవి మగ్గిపోతాయండి ఈ టైంలోనే. ఇలాగా ఫ్రెష్గా ఉండే ఆకుకూరలు తీసుకొని ఇలా ట్రై చేయండి. నేను ఇప్పుడు వీటిని స్టీమ్ చేసి ఉడికించేసుకుంటాను.
ఇలా ఉడికిపోయినాయి కదా చూడండి. ఇప్పుడు చక్కగా వీటిని ఇలాగ తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వీటిలోకి మనం పల్లీలు అలాగే కొబ్బరితో చట్నీ చేసుకుంటే కనుక చాలా హెల్దీ అనమాట. వీటిలో ప్రోటీన్స్ అలాగే మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అయితే ఉంటుందన్నమాట కొబ్బరిలో. ఈ మినపపప్పులో కూడా మనకి ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి కాబట్టి బ్రేక్ఫాస్ట్లో ఈ ఆకుకూరల్లో ఫైబరు, విటమిన్స్ అలాగే వీటిలో ఉండే ప్రోటీన్స్ ఇవన్నీ కూడా మనకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆకుకూరలతో చూద్దాము. మనము ఇలాగా దోశ ప్యాన్ పైన ఇలాగా దోశ బ్యాటర్ని వేసేసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూరలు అనేవి ఇలాగా గుప్పెడు దాకా తీసుకోండి. ఒక దోశకి కనీసం మన చేతితో గుప్పెడు ఫుల్గా తీసుకొని ఇలాగా మనము దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇంత క్వాంటిటీలో తీసుకున్నా కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఒక దోశకి మినిమం ఇంత ఆకుకూరలు అయితే తీసుకొని స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అనేది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే ఆయిల్ లేకపోయినా కూడా టేస్టీగానే ఉంటాయి అన్నమాట. దీనిలో కొంచెం ఆయిల్ అయితే నేను ఇలా వేసి దీనిపైన మూత అనేది పెట్టి మీడియం టు సిమ్లోనే స్టవ్ అనేది పెట్టుకోవాలి. మినిమం 5 to 6 minutes అయితే ఈ దోశ అనేది వేగుతుంది అనమాట. మనకి క్రిస్పీగానే వేగుతుంది ఈ దోశ. చక్కగా 5 to 6 minutes అయితే మూత అనేది పెట్టి ఇలాగా మీడియం టు స్లిమ్లో పెట్టి కుక్ చేసుకున్నట్టయితే మనకి కింద లేయర్ అనేది కొంచెం డార్క్గా కనిపిస్తూ ఉంటుంది దోశది. అప్పుడు మనం ఇలాగా దీన్ని రొటేట్ చేయకుండా ఇలాగా పక్కకైతే తిప్పుకొని ఇలానే ఒక 2 మినిట్స్ మళ్ళీ ప్రెస్ చేస్తూ ఉంటే లోపల ఏమన్నా కొంచెం పచ్చిగా ఉన్నా కూడా మగ్గిపోతాయి అన్నమాట ఆకులు అనేవి. ఇలాగా 6 to 7 minutes అయితే పడుతుందన్నమాట ఒక్కొక్క దోశకి మనకి. ఇలాగా వేగిపోయింది కదా చూడండి. ఇప్పుడు దీని కాంబినేషన్గా కూడా కొబ్బరి పల్లీల చట్నీతో మనం టేస్ట్ చేసినట్టయితే మన డే మొత్తం కూడా హెల్తీగా ఉంటుందన్నమాట. చూడండి చక్కగా మగ్గిపోయింది ఆకు అనేది, మనకి ఎటువంటి పచ్చిదనం అనేది ఉండదన్నమాట. ఈ టైంలో ఇది కూడా కుక్ అయిపోతుంది. ఒకసారి నేను చేసినట్టుగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. అలాగే పిల్లలు కూడా ఇవి కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకొని టేస్ట్ అయితే చేయండి, చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.